హలో గాయ్స్, ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు పంచుకుందాం. ఇది ఒక తెలుగు కథ. ఈ కథలోని పాత్రలు ఒక గురువు గారు, ఇద్దరు శిష్యులు. ఒకరోజు గురువు గారు ఇద్దరు శిష్యుల్ని పిలిచి మీరిద్దరూ పక్కూరికి వెళ్ళాలి అని చెప్తాడు. ఇద్దరికి చెరో సంచి ఇస్తాడు. మొదటి వాడికి సంచి నిండా భోజనం ఇచ్చి ఇది అవసరమైన ప్రతిసారి పంచుకుంటూ వెళ్ళు అని చెప్తాడు. రెండో వాడికి ఖాళీ సంచి ఇచ్చి నీకు విలువైన వస్తువు ఎక్కడ కనిపించినా దాన్ని దీన్ని వేసుకుంటూ వెళ్ళు అని చెప్తాడు. అలా ఇద్దరు భుజాలకి వాళ్ళ సంచులు తగిలించుకొని నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్తున్నారు. ఖాళీ సంచి వాడు ఆడుకుంటూ పాడుకుంటూ నడుస్తున్నాడు. కొంత దూరం వెళ్ళాక అతనికి ఒక రంగురాయి కనిపిస్తుంది. దాన్ని తీసుకొని సంచిలో వేసుకుంటాడు. మరి కొంత దూరం పోయాక మరొకటి కనిపిస్తుంది. దాన్ని తీసుకొని వేసుకుంటాడు. అలా ఎక్కడ రంగురాయిలు కనిపించినా దాన్ని తీసుకుని సంచిలో వేసుకుంటాడు. అలా కొంత దూరం పోయాక ఆ సంచి బరువు అవుతుంది. నడవలేకపోతాడు, శ్వాస తీసుకోలేకపోతాడు. ఉండే కొద్దీ అడుగు తీసి అడుగు వేయడానికి కష్టమవుతుంది. ఇక మొదటివాడు వెళ్తూ వెళ్తూ దారిలో ఆకలితో ఉన్న ప్రతి ఒక్కరికి కొంచెం కొంచెంగా ఆహారాన్ని పంచుకుంటూ వెళ్తాడు. క్రమంగా సంచి బరువు తగ్గి సులభమవుతుంది. పంచుకుంటూ వెళ్తున్నాడు. తన గమ్యాన్ని తేలిగ్గా చేరుకోగలిగాడు. పోగేసుకుంటూ వెళ్ళి తన గమ్యాన్ని చేరుకోలేకపోయాడు.